మన వ్యూవర్స్ తో ఈరోజు షేర్ చేసుకుందామా? ఏం చెప్దాం.
షణ్ముఖ
మార్కెట్ లో ఉన్న హనీని అయితే నేను ఎప్పుడు తీసుకోను. డెఫినెట్ గా దీని యూజెస్ 4 డేస్ నుంచి అంటే నేను ఫీల్ అయిందే చెప్తాను. బట్ క్వాంటిటీ ఇస్తాము మేము కొంచెం ఒక 250 ml days లో డైజెషన్ చాలా బాగుంటుంది. అంటే మన తిన్న ఫుడ్ అనేది హైడ్రేటెడ్ గా ఉండడం వల్ల యూజ్ ఏంటి? ఇమ్యూనిటీ సిస్టమ్ అనేది
జ్యూస్.
ఏం juice?
Lemon juice. Lemon juice.
Lemon and honey. మన వ్యూవర్స్ తో ఈరోజు షేర్ చేసుకుందామా? ఎంటీ స్టమక్ తో మనము ఈ జ్యూస్ ని తాగితే ఎలాంటి బెనిఫిట్స్ ఉన్నాయో చెప్దాం. తీసుకో మరి జ్యూస్ తీసుకో, తాగుతూ చెప్దాం.
షణ్ముఖ నాన్నకి, అమ్మకి.
షణ్ముఖ కానీ
క్యాపా?
క్యాప్ ఏముంటుంది దానికి?
క్యాప్ వద్దులే, అలా తాగేసి
తాగేది అది. ఇట్లే తాగాల.
అమ్మ వేడి.
దాని క్యాప్ అంటే తెక్కున్నాను.
తేకు క్యాప్ తేకు, క్యాప్ తేకు, దీనిపైన బ్లాక్.
ఓకే.
కొంచెం తాగి చూడు ఎట్లుంది చెప్పు. కొంచెం తాగు, మళ్ళీ క్యాప్ తెస్తుంది అక్క.
Om Arunachala dear friends, dear viewers, dear family members. So ఈరోజు వచ్చేసి మేము ఒక 4 డేస్ అయింది with empty stomach lemon and honey. ఒక ఆర్గానిక్ షాప్ తెలుసు అనమాట. సో ఆ షాప్ నుంచి కూడా ఎప్పుడు కొన్ని ఇయర్స్ నుంచి కూడా హనీ వాడాలి అంటే మార్కెట్లో ఉన్న హనీని అయితే నేను ఎప్పుడు తీసుకోను. జస్ట్ ఏదైనా ఎమర్జెన్సీ ఉంది అక్కడ ఆ షాప్ లో లేదు అని అన్నప్పుడు మాత్రమే నేను అక్కడ బయట మార్కెట్లో నుంచి తీసుకుంటాను. లేదు అంటే 99% నేను ఆ ఆర్గానిక్ షాప్ నుంచినే. మనకి నియర్ లో చాలా ఆర్గానిక్ షాప్స్ తెలిసి ఉంటాయి, మీకు ట్రస్టెడ్ గా ఉన్న దాంట్లో అయితే చూడండి. డెఫినెట్ గా దీని యూజెస్ 4 డేస్ నుంచి అంటే నేను ఫీల్ అయిందే చెప్తాను. బట్ నేను కొంచెం చదివి తెలుసుకున్నది కూడా మీతో షేర్ చేసుకుంటాను.
అలా
నిజంగా అంటే ఏంటి అంటేనా, నాకు 4 డేస్ నుంచి కూడా అంటే ఆల్ ఫ్యామిలీ మెంబర్స్ కి, అంటే షణ్ముఖ చిన్న బాబు, బృందా 8 ఇయర్స్, సో తను, నెక్స్ట్ మా సార్, నేను అందరం తాగుతున్నాము.
బాగుందా? బాగుందా?
ఫ్యామిలీ మొత్తం ఏదైనా తాగినా కూడా వాళ్ళకి కొంచెం తక్కువ క్వాంటిటీ ఇస్తాము, మేము కొంచెం ఒక 250 ml ఎప్పుడు తాగుతాం. కానీ బట్ కన్సిస్టెన్సీ అనేది చాలా తక్కువగా చూస్తుంటాం కదా, వన్ డే తాగడము దాన్ని వదిలేయడము. అలా కాకోకుండా మనకి నేను అబ్జర్వ్ చేసిండేది నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే ఈ 4 days లో డైజెషన్ చాలా బాగుంటుంది. అంటే మన తిన్న ఫుడ్ అనేది మంచిగా డైజెషన్ అయ్యి క్విక్ గా మనకి అంటే మార్నింగ్ లేవగానే మనము టాయిలెట్కి వెళ్ళడం అనేది మెయిన్ ప్రియారిటీ అండి.
తాగు.
అంటే ఎప్పుడో మన డేలో కాకపోకుండా ఎవరైనా చిన్న పిల్లలైనా సరే పెద్దవాళ్ళైనా సరే, అంటే మన డైజెషన్ సిస్టమ్ అనేది ప్రాపర్ గా ఉంది అని ఒక ఇండికేషన్ ఏంటి అంటే, జనరల్ గా మనం చూస్తుంటాము కొంచెం వామ్ వాటర్ ఉండేటి తాగండి, వామ్ వాటర్ మనకి మంచిగా హెల్ప్ అవుతుంది ఎంటీ స్టమక్ తో చెప్తుంటాం. ఏం లేదండి, మనం జస్ట్ వామ్ వాటర్ ఏం చేస్తుంది అంటేనా మన లోపల స్టమక్ లేకి వెళ్ళి జస్ట్ మంచిగా వాటన్నింటికి కూడా కొంచెం ఎనర్జీ టైప్ గా ఇచ్చేసి ఫ్లష్ అవుట్ చేస్తుంది అనమాట. సో దానికోసమే ఎర్లీ మార్నింగ్ డైజెషన్ అంటే వాటర్ తాగకున్నా కూడా మాకు అలవాటు ఉంది, వాటర్ తాగకున్నా కూడా ఫ్యామిలీ మొత్తం అంతా కూడా లేవగానే టాయిలెట్ అయితే వెళ్ళగలుగుతున్నాము. This is one benefit. Next second benefit ఏంటి అంటేనా మనకి మంచిగా ఇప్పుడు సమ్మర్ స్టార్ట్ అయిపోయింది. సో బాడీ హైడ్రేటెడ్ గా ఉంచుకోవాలి. బాడీ హైడ్రేటెడ్ గా ఉండడం వల్ల యూజ్ ఏంటి అని అంటే మన స్కిన్ మంచిగా ఉంటది, హెల్తీగా గ్లోయింగ్ గా ఉంటది. నెక్స్ట్ సెకండ్ థింగ్ ఏంటంటేనా మనకి సర్క్యులేషన్, బాడీలో బ్లడ్ సర్క్యులేషన్ అనేది మంచిగా జరుగుతుంది అనమాట. బ్లడ్ సర్క్యులేషన్ మంచిగా జరగడం వల్ల ఏంటి అని అంటేనా హార్ట్ మంచిగా వర్క్ అవుతుంది. సో ఇవన్నీ ఇంటర్లింక్ అండి. ఒకటి మంచిగా జరుగుతుంది ప్రాపర్ గా అని అంటేనే దాంతో డిపెండ్ అయి ఉండే నెక్స్ట్ ఫంక్షనింగ్స్ అనేటివి ప్రాపర్ గా జరుగుతున్నాయి అనమాట. సో హైడ్రేటెడ్ గా ఉంచుతుంది. నెక్స్ట్ మీతో చాలా సార్లు లాస్ట్ వీడియోస్ లో కూడా ఉల్లికాడల వీడియోలో మీతో డిస్కస్ చేశాను, ఇమ్యూనిటీ సిస్టమ్ అనేది బూస్ట్. అంటే దీంట్లో Lemon కలుపుతున్నాం కదా, Lemon కలుపుతున్నాం కాబట్టి దీంట్లో విటమిన్ సి ఉంటుంది. సో విటమిన్ సి మనకి ఎంటీ స్టమక్ తో ఇవ్వడం వల్ల బాడీ అది అబ్జార్బ్ చేసుకోవడం వల్ల మనకి ఏంటి అని అంటేనా తొందరగా డిసీజెస్ అనేటివి అటాక్ అవ్వకోకుండా మనము హెల్దీగా ఉండడానికి ప్రమోట్ చేస్తుంది అనమాట. సో ఇందులో Lemon అనేది హైడ్రేషన్ కి హెల్ప్ అవుతుంది, యాజ్ వెల్ యాజ్ మనకి డైజెషన్ మంచిగా అవ్వడానికి హెల్ప్ అవుతుంది. సో స్కిన్ మంచిగా గ్లోయింగ్ గా ఉండడానికి హెల్ప్ అవుతుంది. సో మెనీ బెనిఫిట్స్ అండి, 1 or 2 అని కాదు. బట్ నేను అబ్జర్వ్ చేసింది ఈ 4 days నుంచి అయితేనా మెయిన్ డైజెషన్ ప్రాపర్ గా అవుతుంది. నెక్స్ట్ వచ్చేసి మనకి మంచి హైడ్రేటెడ్ గా అనిపిస్తుంది, స్కిన్ కొంచెం గ్లోయింగ్ గా అనిపిస్తుంది అనమాట. ఉట్టి 4 days కి అంటే జస్ట్ మీరు ఒక్కసారి ఒక 2 days తాగండి, మీ బాడీని మీరే క్వశ్చన్ మార్క్ వేసుకోండి, మీకు అర్థమైపోతుంది. సో ఏంటి నేను ఇది తాగడం వల్ల ఏమన్నా బెనిఫిషియల్ అనిపిస్తుందా లేదా అనేది మనకి తెలుస్తుంది. ఇంకోటి సెకండ్ థర్డ్ థింగ్ ఏంటంటే మన pH అనేది బ్యాలెన్స్డ్ గా, అంటే దేనికైనా సరే మనకి pH values అనేటివి మెయింటైన్ అవ్వకపోతే మనం అతలాకుతలం అయిపోతాం. అంటే అతలాకుతలం అంటే ఏంటంటేనా, అంటే సరిగా ఉన్న ఫ్రస్ట్రేటెడ్ లో ఉంటాం అనమాట. సో ఏంటి అని అంటేనా మెయిన్ pH మన బాడీకి ప్రాపర్ గా ఉండాల్సిందేది. మీకు నేను కెమిస్ట్రీ బ్యాక్గ్రౌండ్ కాబట్టి నాకు కొంచెం ఐడియా ఉంది. మేబీ ఎవరైనా అటు సైడ్ కెమిస్ట్రీ బ్యాక్గ్రౌండ్ ఉన్న వాళ్ళు ఉంటేనే వాళ్ళకు కూడా మంచిగా అర్థమవుతుంది. సో ఆ బ్యాక్గ్రౌండ్ లేని వాళ్ళకి నేను అర్థమయ్యేలాగా చెప్పాలి అని అంటేనా పొటెన్షియల్ ఆఫ్ హైడ్రోజన్స్ అనమాట. పొటెన్షియల్ ఆఫ్ హైడ్రోజన్స్ అంటే మనకి హైడ్రోజన్స్ అనేటివి ఒక కాన్సన్ట్రేషన్ లో ఉండాలన్నమాట. దానికన్నా ఎక్కువ ఉన్నా తక్కువ ఉన్నా మన బాడీ ఫంక్షనింగ్ అనేది సరిగా జరగదు. సో ఇక్కడ ఏంటి అని అంటేనా మనకి ఈ Lemon తీసుకోవడం వల్ల, హనీ తీసుకోవడం వల్ల ఆ pH balance అనేది జరుగుతుంది అనమాట. బాడీకి ఎంత ఉండాలి? సరే విజయ గారు మీరు చెప్తున్నారు సరే, మన బాడీలో pH ఎంత మెయింటైన్ అవ్వాలి అనే క్వశ్చన్ మార్క్ ఒకవేళ అడిగితేనా 7 నుంచి 7.45, 7.35 నుంచి 7.45 ఈ రేంజ్ లో ఉందనుకోండి pH. మామూలుగా సోప్స్ లో pH check చేస్తుంటాము, అలాగే మన బాడీలో కూడా pH check చేసుకుంటే మన సొల్యూషన్ తీసుకొని ఆ రేంజ్ ఎలా ఉండాలి అని అంటే 7.35 నుంచి 7.45 రేంజ్ ఉందనుకోండి, మన ఫంక్షనింగ్స్ అనేటివన్నీ కూడా ప్రాపర్ గా జరుగుతాయి అన్నమాట. సో అదొకటి. నెక్స్ట్ హనీ యూజెస్ చూసుకుంటేనా నాకైతే ఒక 4 డేస్ నుంచి ఎనర్జీ లెవెల్స్ అనేటివి చాలా బాగున్నాయండి. అంటే నీరసం అనేది ప్రతి ఒక్కరికి అనిపిస్తుంది, బట్ అయితే ఎర్లీ మార్నింగ్ లేస్తాను, సో నైట్ వరకు వర్క్ చేస్తూనే ఉండాలి, ఏదో ఒక వర్క్స్ తో, ఇద్దరు పిల్లలతో, ఇంటి పనులతో, అందులోనూ పండుగ స్టార్ట్ అవుతుంది. సో ఏదో ఒకటి వర్క్స్ కంప్లీట్ చేయాలని టైం పెట్టుకొని వాటి గురించి వర్క్స్ చేయడము. సో ఆడవాళ్ళకి అవ్వచ్చు, మగవాళ్ళకి అవ్వచ్చండి. పెద్దవాళ్ళు కొంచెం సపోర్ట్ లేని వాళ్ళ ఇంట్లో ఇద్దరు కలిసి వర్క్ చేసుకునేటప్పుడు ఏదో ఒక వర్క్ ఉండే ఉంటది. సో ఇలాగ మనకి త్రూ అవుట్ డే అంతా ఒకటే టైప్ ఆఫ్ ఎనర్జీ రన్ అవ్వాలి అని అంటే చాలా కష్టం అండి. మనం తీసుకునే ఫుడ్ ఎంత ప్రాపర్ గా తీసుకుంటున్నా కూడా బట్ ఏమైపోతుంది, కొన్నిసార్లు హై క్యాలరీస్ తీసుకోవడం వల్ల బాడీ మనకి సపోర్ట్ చేయదు యాక్చువల్ గా చెప్పాలంటే. సో ఇదైతే నాకు ఒక 3-4 డేస్ నుంచి చాలా నాకు ఎనర్జీ మంచిగా అనిపిస్తుంది. సో చాలా ఇలా చెప్పుకుంటూ పోతే చాలా యూజెస్ అయితే ఉన్నాయండి. నేను ఇప్పుడు ఈ 4 డేస్ లో అబ్జర్వ్ చేసిండేటివైతే ఇది ఒకటి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనము ఇలాంటి Lemon విత్ హనీ యూజెస్ చూసుకుంటుంటాము మామూలుగా. ఇలా చూసుకుంటేనా వెయిట్ మేనేజ్మెంట్ అనే మాట అయితే మాట్లాడతారు. వెయిట్ మేనేజ్మెంట్ అంటేనా మనకి వెయిట్ పెరగకోకుండా కంట్రోల్ గా ఉండేలాగా హెల్ప్ అవ్వడానికి ఇదొకటి బెస్ట్ మనకి జ్యూస్ అని చెప్పొచ్చు. జస్ట్ మనం ఏం లేదండి, మనకి జస్ట్ ఒక 250 ml ఇంత ఒక 250 ml లో నీళ్లు గోరువెచ్చగా చేసుకొని అందులో మనము Lemon, హనీ ఈ రెండింటిని యాడ్ చేసుకొని ఒక స్పూన్, అది ఒక Lemon లో హాఫ్ మనకి స్క్వీజ్ చేసుకొని జస్ట్ ఇంకా హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ తాగడం అనమాట. దీనికి ఓ పెద్ద ఏదో కుకింగ్ చేసుకోవాలి అన్నట్టు కాదు. సో డెఫినెట్ గా ఏదైనా హెల్త్ ఇష్యూస్ ఉన్నాయి, ఏదైనా టాబ్లెట్స్ వేసుకుంటున్నారు మీరు, ఏదైనా హెల్త్ కన్సర్న్స్ ఉన్న వాళ్ళు ఒక్కసారి మీ డాక్టర్ ని కన్సల్ట్ అయి తాగండి. బట్ అయితే ఏది లేదు రెగ్యులర్ నా బాడీకి ఇలాగా పడుతుంది తాగినా కూడా అని ఉన్న వాళ్ళైతే డెఫినెట్ గా మీరు ఇలాంటి జ్యూస్ అయితే డెఫినెట్ గా తీసుకోండి. ఇది చాలా మంచిగా హెల్ప్ అవుతుంది. మీరు తాగిన తర్వాత మీ ఎక్స్పీరియన్స్ ఏంటో నాతో షేర్ చేయండి. నేనైతే మెయిన్ గా ఈ 4 డేస్ లో అబ్జర్వ్ చేసినది అయితే ఎనర్జీ లెవెల్స్ బాగున్నాయి. ఏమంటే మీకు ఎలా అనిపిస్తుంది?
చాలా బాగుంది.
నెక్స్ట్ డైజెషన్ వైజ్ గా నేను ఈ విషయం నేను ఆల్రెడీ ఆయనతో డిస్కస్ చేశాను. సో మంచిగా అనిపిస్తుంది. ఇక్కడ నాన్న బృంద, నువ్వు తాగుతున్నావు కదా ఒక 3-4 డేస్ నుంచి, సో నీకు ఏమనిపిస్తుందిరా?
బాగుంది, బాగుంది.
యాక్టివ్గా ఉన్నా స్కూల్లో?
స్కూల్లో యాక్టివ్గా అనిపిస్తున్నావా? డల్ గా లేకుంటే నీరసంగా నిద్ర వచ్చినట్టు అట్లా ఏమన్నా అనిపిస్తుందా? ఏం లేదా? ఇంకేమైనా అనిపించిందా జ్యూస్ తాగినప్పుడు, తాగుతున్నప్పటి నుంచి? ఒక 3-4 డేస్ అయింది కదా కంటిన్యూ ఇస్తున్నాను కదా దీన్ని, ఏమనిపించట్లేదా? సో ఇంకా షణ్ముఖ, జ్యూస్ ఎలా ఉంది నాన్న? బాగుందా? అంతేనండి. సో హెల్త్ కన్సర్న్స్ ఏమైనా టాబ్లెట్స్ వేసుకుంటున్నా ఒక్కసారి మీ డాక్టర్ని అడగండి, ఇలాగ తాగాలనుకుంటున్నాను, యూజెస్ మంచిగా ఉన్నాయి, వెయిట్ మేనేజ్మెంట్ అవుతుంది, సో ఎనర్జీ లెవెల్స్ అనేవి మంచిగా ఉంటాయి, మనకి pH అనేది బ్యాలెన్సింగ్గా ఉంటుంది, సో డైజెషన్ అనేది మంచిగా అవుతుంది, మన ఇమ్యూనిటీ సిస్టమ్ అనేది మంచిగా ఉంటుంది. ఇమ్యూనిటీ సిస్టమ్ కాపాడుకున్నాము మనము అంటేనా డెఫినెట్లీ డిసీజ్ కంట్రోల్ అనేది తగ్గిపోతుంది. సో ఇలాగా మెనీ యూజెస్ ఉన్నాయండి. సో డెఫినెట్లీ ఎవరైనా వీడియో కనుక నచ్చితే, మీకు ఇన్ఫర్మేటివ్ గా అనిపిస్తే definitely click the like button. And please ఎవరైనా కొత్తగా మన వీడియోస్ చూస్తుంటే please subscribe our channel. Useful content videos మీకు షేర్ చేస్తుంటాము. Definitely keep watching.
Manidweepam vlogs.
Om Arunachala Shanmukha.
Om Arunachala.
<laughs> Bye.
Bye.